రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలోని గంగారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న సర్వే నంబర్ 85లో గిరిజనులు సాగు చేసుకుంటున్న దాదాపు 364 ఎకరాల్లో ఉన్న కోట్ల రూపాయల వ్యవసాయ భూమికి సంబంధించిన భవితవ్యం ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతిలో ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో మరోసారి సర్వే నంబర్ 85కు సంబంధించి ప్రాధాన్యత కలిగిన అంశంగా మారింది. ముఖ్యంగా ఎన్నికల అనంతరం సర్వే నంబర్ 85లో సాగు చేసుకుంటున్న వారికి పట్టాలిప్పించే విషయంలో, రెగ్యులరైజ్ చేసే విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తామని కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికార పక్షం పరంగా స్పష్టమైన హామీ ఇస్తున్నారు. ఈ క్రమంలోనే గంగారం గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీనియర్ కాంగ్రెస్ నేత మునావత్ దేవేందర్ నాయక్ సర్వే నంబర్ 85కు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని, ఈ మేరకు ఆయన పరిశీలనలో ఉందని స్పష్టంగా చెబుతున్నారు. తమ ఇన్ఛార్జి కిచెన్ గారి లక్ష్మారెడ్డి మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబుల సహకారంతో సమస్య పరిష్కరించడానికి కృషి చేస్తానని ఆయన స్పష్టంగా చెప్పారు. ఎవరు కూడా భూములు ఈ సర్వే నంబర్లు అమ్మొద్దని కూడా ఆయన సూచిస్తున్నారు. దీంతో ఇప్పటికే ముఖ్యమంత్రి పరిశీలనలో ఈ విషయం ఉందని మునావత్ దేవేందర్ నాయక్ చెప్పడంతో గిరిజనులు, ముఖ్యంగా రైతుల్లో ఆశలు చిగురిస్తున్నాయి.
Now on.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం గంగారం తండా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. ప్రత్యేకించి ప్రస్తుత ఎన్నికల నేపథ్యంలో ఇక్కడ ఉన్న సర్వే నెంబర్ 85 మరొకసారి చర్చనీయాంశంగా మారిందనడం అతిశయోక్తి కాదు. కోట్లాది రూపాయల విలువ చేసే ఈ భూమికి సంబంధించి ఇప్పటికే గిరిజనులు గత 6 దశాబ్దాలకు పైగా వ్యవసాయం చేసుకుంటున్న పరిస్థితి ఉంది. అయినప్పటికీ దాదాపు 364 ఎకరాల భూమిపై ఆ గిరిజనులకు ఈ కష్టాన్ని, వ్యవసాయాన్ని నమ్ముకొని జీవనం సాగిస్తున్న పేద గిరిజనులకు సంబంధించి ఇప్పటికి కూడా వారికి శాశ్వతమైన పట్టాదారు పాస్ పుస్తకాలు కానీ లేకపోవడం వల్ల నిర్జీవమైన పరిస్థితి ఉండడం ఇక్కడ గమనార్హం. ప్రతి ఎన్నికలు అవి పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, సాధారణ ఎన్నికలు, ఇటు అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినప్పుడల్లా సర్వే నెంబర్ 85 అనేది ఒక చర్చనీయాంశంగా మారింది. ఇది వందలాది మంది గిరిజన కుటుంబాల భవిష్యత్తుకు సంబంధించిన సమస్య కావడం ఇక్కడ మరొక విశేషం. పాలకులు ఎవరు మారినప్పటికీ మంత్రులు వస్తున్నారు పోతున్నారు, ముఖ్యమంత్రులు కూడా వస్తున్నారు పోతున్నప్పటికీ ఇక్కడ గిరిజనులకు న్యాయం జరుగుతున్న పరిస్థితి మాత్రం కనిపించడం లేదు. ముఖ్యంగా కొందరికి పాక్షికంగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తున్నట్టు ప్రభుత్వం చెప్తున్నప్పటికీ వాటికి క్రయ విక్రయాలకు సంబంధించి వెంటనే నిషేధం కూడా విధించడం కూడా ఇక్కడ గమనార్హంగా పేర్కొనవచ్చు.
అమ్మకాలు కొనడం అనే ఒక రూల్ను తీసుకువచ్చిన నేపథ్యంలో దీనికి వారు పూర్తి స్థాయిలో హక్కుదారులు కూడా కాలేని దుస్థితి కూడా నెలకొనడం చాలా ఆందోళనకరమైన విషయం కూడా. అనేక సార్లు రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, దీనికి సంబంధించి అనేక విజ్ఞప్తి పత్రాలను గిరిజనుల నుంచి స్వీకరించిన సందర్భాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయినప్పటికీ వారికి ఎలాంటి న్యాయం జరుగుతున్న పరిస్థితి. దశాబ్దాలు గడుస్తున్నాయి, జీవితాలు గడుస్తున్నాయి, తరాలు మారుతున్నాయి కూడా, కొత్త జనరేషన్ కూడా ఇప్పుడు వచ్చినప్పటికీ ఒకవైపు దేశవ్యాప్తంగా కావచ్చు, ఆధునిక తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, వ్యవసాయంపై మక్కువ కొనసాగుతున్న నేపథ్యంలో ఇక్కడ మాత్రం గిరిజనులు పూర్తి స్థాయిలో అన్నదాతలుగా మారి ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్న పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. దేశానికి వెన్నెముక అన్నదాతలు, రైతాంగం అని అందరికీ తెలిసిందే, ఇది జాతీయ స్లోగన్ కూడా. అయితే ఇది కేవలం నినాదానికి మాత్రమే పరిమితం కావడం కూడా శోచనీయం కూడా. కేవలం కష్టాన్ని, నేల తల్లి కష్టాన్ని, ప్రభుత్వ భూమిని నమ్ముకొని వ్యవసాయం కొనసాగిస్తున్న గిరిజనులకు సంబంధించి ఎన్నో చట్టాలు అమల్లో ఉన్నాయి. వాళ్లకు కనీస చట్టాలు కూడా అమలు చేయలేని దుస్థితి ఇప్పుడు పాలక వర్గంలో మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే తాజాగా స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే మరొకసారి దీన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి కూడా తీసుకు వెళ్ళినట్టు సమాచారం ఉంది. ఎన్నికల తర్వాత కానీ ఎప్పుడైనా కూడా సర్వే నెంబర్ 85 సంబంధించి ఇది గంగారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉంది. సర్వే నెంబర్ 85 సంబంధించి 364 ఎకరాలకు సంబంధించి ఒక విధానపరమైన నిర్ణయాన్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకుంటారని కూడా ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న నాయకులు చెప్తున్నారు మనకి. అయితే ఈ ల్యాండ్కు సంబంధించి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో తొలి తెలుగు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ కూడా ఆయన వద్దకు కూడా ఈ సర్వే నెంబర్ 85 అంశం కూడా వెళ్ళింది. అయినప్పటికీ కారణాలు ఏమైనప్పటికీ 10 ఏళ్ల పాటు దీన్ని నాంచి నాంచి దీన్ని పెండింగ్లో పెట్టిన విషయాన్ని కూడా మనం చూస్తున్నాము. పైగా గతంలో కొన్ని పాక్షికపరమైన హక్కులు పొందిన గిరిజనులు, ఇక్కడ ఉన్న హక్కు ఆల్రెడీ సాగులో ఉన్న రైతులు గత ప్రభుత్వ హయాంలో కూడా ధరణి రావడంతో వాళ్ళ నోట్లో పచ్చి వెలకాయ పడ్డట్టుగా మారింది. కనీసం దీన్ని ఒక విధంగా చెప్పాలంటే దీన్ని నిషేధిత జోన్గా ప్రభుత్వం రికార్డులో దీన్ని పరిగణిస్తూ వస్తుండడం కూడా బాధాకరమైన విషయం. ఈ క్రమంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పుడు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు దీనికి సంబంధించి ఖచ్చితంగా ఈ ఎన్నికల అనంతరం ఈ సర్వే నెంబర్ 85లో సాగులో
ప్రతి ఒక్కరికి పట్టాలు ఇవ్వాలి.
కబ్జాలో ఉన్న ప్రతి ఒక్క రైతుకు, వాళ్ళు గిరిజనులు కావచ్చు, వేరే వాళ్ళు ఎవరైనా కావచ్చు, సాగులో ఉన్న వాళ్ళు, కబ్జాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పట్టాలు ఇచ్చే దిశగా ఇప్పిస్తామని కూడా అధికార పక్షం వారు అంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ విషయంలో సానుకూలంగా ఉన్నారని చెప్తున్నారు. ఈ ఎన్నికల తర్వాత కూడా ముఖ్యమంత్రి వద్దకు దీనికి సంబంధించిన ఫైల్ మూవ్మెంట్ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. ఇదే జరిగితే కనుక ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో ప్రత్యేకించి మహేశ్వరం మండలంలో గంగారం తండా, గంగారం గ్రామ పంచాయతీ పరిధిలో మొత్తం ఒక గ్రామంతో పాటు గంగారం తండా, మైలార్బాయి తండా కూడా ఉన్నాయి. ఈ మూడు ప్రాంతాల రైతులకు ఒక స్వర్ణ యుగం అని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా ఇటు సైడు ఇటు సిరిగిరిపురం గేట్ కావచ్చు, ఇటు గంగారం బార్డర్ కావచ్చు, ఇటు సైడ్ పోతే పెద్దమ్మ ఇది మన ఉప్పుగడ్డ తండా కావచ్చు, ఇటు నాగారం కంచె కావచ్చు, ఇటు భగత్ కంచె కావచ్చు, ఇలాంటి చాలా అతిపెద్ద సరిహద్దు కలిగిన ప్రాంతం రంగారెడ్డి జిల్లాలో, ముఖ్యంగా రాష్ట్రంలో కూడా ఇది ఒక అరుదైన ప్రాంతం అని కూడా చెప్పవచ్చు. ఇది గిరిజనుల హక్కులను అమలు చేసి చట్టాల్ని, పార్లమెంట్ ఆమోదించిన చట్టాలను పరిరక్షించడం ద్వారా వాళ్ళకి వాళ్ళ ఆధీనంలో ఉన్న భూమిని గిరిజనులందరికీ, కబ్జాలో ఉన్న వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వడం ద్వారా ముఖ్యమంత్రి మరొక చరిత్ర సృష్టించాలని ముఖ్యంగా ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్న గిరిజనులు ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరుతున్నారు. కెమెరామెన్ ఆకుల నరసరావుతో ఉప్పు వీరాంజనేయులు, సైబరాబాద్, రంగారెడ్డి జిల్లా. మనకి మహేశ్వరం మండలం గంగారం గ్రామ పంచాయతీ పరిధిలోని సర్వే నెంబర్ 85 విషయానికి వస్తే, గతంలో ఎన్నోసార్లు దశాబ్దాలుగా గిరిజనుల ఆధీనంలో, రైతాంగం ఆధీనంలో ఈ భూమి ఉన్నప్పటికీ పెద్దల కన్ను కూడా ఈ భూమి మీద పడిందనడం అతిశయోక్తి కాదు. ముఖ్యంగా పాలక వర్గాలు ఎప్పటికప్పుడు అధికారం వస్తున్న సందర్భంలో ఇంత పెద్ద ల్యాండ్ సంబంధించి వేలాది కోట్ల కుంభకోణానికి తెరలేపే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్న సందర్భంలో ఈ భూమికి సంబంధించి కూడా ఇతర అవసరాల కోసం ఈ కేసీ తండ దగ్గర ఉన్న ఈ కంపెనీ కావచ్చు, ఇంత అంటే కొన్ని కంపెనీలకు కూడా కేటాయించిన సందర్భాన్ని మనం చూసాం. ఆ క్రమంలోనే ఈ గిరిజనుల సాగులో ఉన్న సర్వే నెంబర్ 85లోని 364 ఎకరాలకు సంబంధించి కూడా డైవర్ట్ చేయడానికి కానీ, విక్రయించడానికి కానీ, ఇతర అవసరాలకు, పారిశ్రామిక ఇతర అవసరాలకు కేటాయించేందుకు కూడా ప్రయత్నాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అప్పట్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కీలకమైన పాత్రను పోషిస్తున్న అప్పటి హోంమంత్రి తూళ్ల దేవేందర్ గౌడ్ కూడా ఈ విషయం సంబంధించి జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న సిరిగిరిపురం కావచ్చు, ఇక్కడ గంగారం తండ కావచ్చు, ఇటు మైలార్బాయి తండ, ఇట్లా ఇక్కడ ఉన్న గిరిజనులు, రైతులు వీళ్ళంతా పోయి అక్కడ గవర్నమెంట్ మీద అప్పటికప్పుడు ఆగ మేఘాల మీద అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా వెళ్ళి తమ భూముల పరిరక్షణ కోసం ఎంత దూరమైనా వెళ్తామని ప్రాణత్యాగానికి సిద్ధమని తెగించిన సందర్భంలో దేవేందర్ గారు స్వయంగా జోక్యం చేసుకొని ముఖ్యమంత్రి వద్ద ఈ విషయంలో రెవెన్యూ అధికారులతో కావచ్చు, కలెక్టర్తో కూడా సంప్రదించి ఈ భూమి జోలికి ప్రభుత్వం వెళ్లకుండా తగిన చర్యలు కూడా తీసుకున్న సందర్భాలు మనం చూసినాం. ఆ క్రమంలో ఈ భూమి కూడా దాదాపు ఇన్ని దశాబ్దాలు, 5-6 దశాబ్దాలు అయినప్పటికీ గిరిజనుల సాగులో ఉందంటే దీంట్లో గిరిజనుల తెగింపు, ఈ వ్యవసాయం పట్ల వాళ్ళకున్న మక్కువ కూడా కావచ్చు. ఇలాంటి సందర్భాల్లో ఈ భూమిని ఇప్పటికి కూడా గిరిజనులు ఎప్పుడు కూడా వదులుకోవడానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్న పరిస్థితి లేదు. తరాలు మారుతున్నాయి, వ్యవసాయం కూడా ఆధునిక యుగంలో కూడా వాళ్ళు దీన్ని వృత్తిగా స్వీకరించి జీవనం సాగిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ క్రమంలో సర్వే నెంబర్ 85 సంబంధించి గతంలో పాలకవర్గంలో ఉన్న పెద్దలు ఎన్ని విధాలుగా దీన్ని డైవర్ట్ చేసి ఇతర అవసరాల కోసం కేటాయించాలని ప్రయత్నించినప్పటికీ కూడా గిరిజనులు ఈ కబ్జాలో ఉన్న రైతాంగం మాత్రం అడ్డుకొని ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్న క్రమంలోనే ఆ ప్రయత్నాల్ని అప్పటికప్పుడు ప్రభుత్వం విరమించుకున్న సందర్భాలను మనం చూడడం జరిగింది.
దేవేందర్ గౌడ్ అప్పుడు అదే మూమెంట్లో దేవేందర్ గౌడే ఆపిండు.
కేవలం దేవేందర్ గౌడ్ అప్పుడు టీడీపీలో ప్రభుత్వంలో చంద్రబాబు గవర్నమెంట్లో నెంబర్ 2 ఉన్న పరిస్థితిలో స్వయంగా జోక్యం చేసుకొని ఇక్కడ ఎయిర్పోర్టు రావడానికి ఎంతో కారణమైన దేవేందర్ గౌడ్ అప్పట్లో ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. ఆ క్రమంలోనే ఇలాంటి భూములను ముఖ్యంగా సర్వే నెంబర్ 85 364 ఏకర్స్ కూడా ప్రభుత్వం కానీ ఇతర ఎవరు కూడా పెద్దలు జోక్యం చేసుకోకుండా నియంత్రించి ఇది గిరిజనులకు చెందే విధంగా అప్పటికప్పుడు చర్యలు తీసుకోవడం కూడా మనం గమనించాం.
అక్కడ వస్తే మంచిగా ఉండదు.